Shivaji Rudraksh, sixth class, Dharmaraopet high school.
Good afternoon to one and all. My name is G. Rudraksh. I am studying in sixth class in Z P H S Dharmaraopet. Chhatrapati Shivaji ఏకపాత్రాభినయం. నమస్కారం, నేను మీ ఛత్రపతి శివాజీ మహారాజ్. నా జననం యోధుల వంశంలో జరిగింది. నా బాల్యం ధైర్యవంతురాలు అయిన జిజాబాయి చేతిలో జరిగింది. నేను నా చిన్ననాటి నుంచే దేశం కోసం పాటుపడ్డాను. ప్రజల బాధలు చూశాను. ఆ బాధలు చూసి నా హృదయం తట్టుకోలేకపోయింది. అప్పుడే నిశ్చయించుకున్నాను, ఈ భూమిని దుర్మార్గుల నుండి కాపాడాలి, న్యాయం కోసం కత్తి దూయాలి. నేను ధర్మయుద్ధానికి ముందంజలో ఉన్న యోధుణ్ణి. నా బలం నా కత్తిలో కాదు, న్యాయంలో ఉంది. నా శక్తి నా సైన్యంలో కాదు, ప్రజల విశ్వాసంలో ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే నేను ఓ రాజుని కాదు, సేవకుడిని, ప్రజల సేవకుడిని. జై భవాని, జై జై భవాని, హర హర మహాదేవ.
ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి.